Hi viewers, welcome to my channel. గతంలో చూసుకుంటే 2019 నుంచి 2024 వరకు ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కొన్ని పథకాల పేర్లకు అయితే జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకోవడం కానీ లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకోవడం జరిగింది. కానీ గతంలో చూసుకుంటే ప్రతి పథకానికి కూడా జగనన్న పేరు లేనిదే, జగనన్న ముద్ర లేనిదే, జగనన్న స్టిక్కర్ లేనిదే, ఆయన ఫోటో కూడా ఏది లేనిదే కూడా అక్కడైతే ఆ పథకం అనేది బయటకు వచ్చేది కాదు. కానీ చూసుకుంటే ఇప్పుడు గతంలో ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలకైతే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే కొన్ని పేర్లు అయితే మార్చడం అయితే జరిగింది. అవి ఏంటి అని చూసుకుంటే మెయిన్ గా అమ్మఒడి అని ఏదైతే పథకం ఉందో ఆ పథకానికి తల్లికి వందనం కింద పెట్టడం అయితే జరిగింది. రెండోది వచ్చేటప్పటికి మనకి మెయిన్ గా జగనన్న విద్యా కానుక ఏదైతే ఉందో దానిని సర్వేపల్లి రాధాకృష్ణ మిషన్ అని చెప్పి పెట్టడం అయితే జరిగింది. మూడోది జగనన్న గోరుముద్ద ఏదైతే మధ్యాహ్న భోజన పథకం కింద ఆ పథకం పేరైతే ఉందో దానిని డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం కింద పెట్టడం అయితే జరిగింది. అండ్ నాలుగోది వచ్చేటప్పుడు చూసుకుంటే మెయిన్ గా స్వేచ్ఛ అని ఏదైతే పథకం ఉందో ఆ పథకానికి బాలిక రక్ష అని చెప్పి పెట్టడం అయితే జరిగింది. ఐదోది వచ్చేటప్పటికి మనం చూసుకుంటే నాడు నేడు స్కూల్స్ డెవలప్మెంట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి టైంలో పెట్టిన పథకానికి ఇప్పుడు మన బడి మన భవిష్యత్తు అని పెట్టడం అయితే జరిగింది. అండ్ ఆరోది చూసుకుంటే మెయిన్ గా ఆనిముత్యాలు అని చెప్పి ఒక పథకం అయితే, అంటే గతంలో అబ్దుల్ కలాం గారి పేరు మీద ఉండేది, దాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే దాన్ని అబ్దుల్ కలాం గారి పురస్కారం అనేటట్టు ప్రతిభా పురస్కారం అని చెప్పి పేరు మార్చడం అయితే జరిగింది. అంటే గతంలో యాక్చువల్లీ పథకాలన్నీ గతంలో ఉన్నాయి, కానీ జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఇచ్చింది ఏంటంటే ఇక్కడ మీకు అమ్మఒడి అని తప్పితే ఇంకా కొత్తగా ఇచ్చింది ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే పని తక్కువ పబ్లిసిటీ ఎక్కువ అనేటట్టు చెప్పుకోవడానికి అయితే జగన్మోహన్ రెడ్డి అయితే గతంలో ఈ పథకాలకి పాత పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ మరుగున పడిపోయిన పథకాలన్నింటినీ కూడా బయటికి తీసి ఆ ఎవరికి కూడా అంతకుముందు ఏదో అందిన వాళ్ళకి తప్పితే అందని వాళ్ళకి ఎవరికి కూడా పథకాలు ఉన్నాయని ఎవరికి తెలియదు. కానీ ఏంటంటే ఆ పథకాలన్నీ కూడా బయటికి తీసి సోషల్ మీడియానే కానీ లేకపోతే డిజిటల్ శాటిలైట్ అంటే టీవీ ఛానల్స్నే కానీ మీడియాని ఉపయోగించుకుని జగన్మోహన్ రెడ్డి ఈ పథకాల గురించి బాగా ప్రచారం చేశారు. ఇందులో మెయిన్ గా బాగా ప్రచారమైన పథకం ఏదైనా ఉందనంటే జగన్మోహన్ రెడ్డి టైంలో బాగా పేరు పొందిన పథకం ఏదైనా ఉంది అని అంటే అమ్మఒడి. ఆ అమ్మఒడి పథకాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి దాదాపు 90% రాజకీయం అయితే చేయడం. ఇప్పటికీ కూడా నేను గొప్ప గొప్ప పథకాలు ఇచ్చేసాను, అవి చేశాను, ఇవి చేశాను అని అంటే ఫస్ట్ ఫస్ట్ చెప్పే పేరు ఏదైనా ఉందనంటే అది అమ్మఒడే. ఇంకా పెన్షన్ అంటావా, గతంలో అన్ని ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఇచ్చారు, ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నారు. యాక్చువల్లీ గతంలో జగన్మోహన్ రెడ్డి పింఛను 1000 రూపాయలు పెంచుతానన్నప్పుడు సంవత్సరానికి 250 చొప్పున పెంచారు. కానీ ఏంటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి 1000 రూపాయలు పెంచడం అయితే జరిగింది. కానీ ఇలా ఎన్నో పథకాలకైతే గతంలో ఉన్న పథకాలనే జగన్మోహన్ రెడ్డి అయితే పేర్లు మార్చి అలా చేయడం అయితే జరిగింది. కానీ ఏంటంటే ప్రజలు ఈరోజు తెలుసుకొని ఇదంతా ఫేక్ అని చెప్పి అర్థమైంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఇచ్చింది ఏంటంటే ఒక అమ్మఒడి పథకం తప్పితే ఏమీ లేదు. కానీ ఏంటంటే గతంలో ఎంతో మంది గొప్ప నాయకులు కానీ గొప్ప గొప్ప వ్యక్తుల పేర్లు ఉన్న పథకాలన్నీ తీసేసి వాటి పేర్లు కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పేర్లు కానీ లేకపోతే రాజశేఖర రెడ్డి పేర్లకు సంబంధించి అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. అంటే ప్రతి దాని మీద కూడా ఆయన పేరు కానీ ఆయన ఫోటో కానీ లేనిదే ఏ పథకం కూడా బయటకు రానట్టయితే ఆయన అయితే గత 5 ఏళ్ల పరిపాలన అయితే కొనసాగించడం జరిగింది. ఈ రోజు కూటమి ప్రభుత్వం బయటకు వచ్చిన తర్వాత అవన్నీ కూడా మొత్తం తొలగించి గొప్ప గొప్ప వ్యక్తుల పేర్లు అంటే అబ్దుల్ కలాం గారు కానీ లేకపోతే సర్వేపల్లి రాధాకృష్ణ గారు కానీ లేకపోతే ఇంకా ఎవరైతే మనకి స్వతంత్ర కోసం పోరాడే సమరయోధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు పెట్టడం అయితే జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకో కొన్ని పథకాలకు కూడా పేర్లు మార్చే అవసరం అవుతుంది. ప్రస్తుతానికి అయితే 5-6 పథకాలకైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేర్లు మార్చడం అయితే జరిగింది. రైట్.